హాయ్ అండి, welcome to Rudraani kurra Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మేము ఎలక్షన్కి ఊరెళ్ళినప్పుడు అండి. లేట్ అయిపోయింది మీకు షేర్ చేయడం, సారీ అండి. ఇక్కడ వచ్చేసి మేము మార్నింగ్ ఓట్లు అది వేసాక మనం మాకు ఓటు వేయటానికి ఫోర్ థర్టీ అరౌండ్ అలా అయిందండి. ఎందుకంటే ఆ రోజు బాగా ఎండగా ఉంది. చిన్న పాపని బిట్టమ్మని తీసుకుని క్యూలో ఉండాలని చెప్పేసి మేము లేటుగా వెళ్ళాము, కొంచెం జనం అది తగ్గాక. అక్కడ వెళ్ళి ఇంటికి వచ్చేసాక కాసేపు స్నాక్స్ అవి తిన్నాక పాప సరదాగా బయటికి తీసుకెళ్ళి, మమ్మీ ఎప్పుడు ఊర్లోకి వచ్చినా ఇంట్లో ఉంటాము, అన్నయ్య దగ్గర ఆడుకుంటాము, అంతమించి ఎక్కడికి వెళ్ళము, ఎక్కడికైనా తీసుకెళ్ళని అడిగిందండి. అప్పుడు మా ఊర్లో కొత్తగా పోలేరమ్మ స్వామి గుడి అని కన్స్ట్రక్షన్ అవుతుందండి, అక్కడికి తీసుకెళ్ళాను. చెరువు గట్టున ఉంటుంది గుడి. మా ఊర్లో చెరువు ఉంది, ఆ చెరువు గట్టున గుడి ఉంటుంది, అమ్మవారి గుడి. ఆ గుడిని కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. కన్స్ట్రక్షన్ చేస్తే అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ చిన్న రాళ్ళతోటి గు గుహలా కట్టేసి చిన్న గుడిలా కట్టి అమ్మవారిని ఇక్కడ పెట్టారండి. తర్వాత ప్రతిష్ఠించేటప్పుడు ఉత్సవాలు చేస్తారండి. దాదాపు కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయిందండి, త్వరలో ఉత్సవాలు ఉంటాయి. ఇప్పుడు ఏదో మూడం అది అంటున్నారు కదా, అప్పుడు ప్రతిష్ఠ చేసి ఉత్సవాలు చేస్తారండి. అదిగోండి అక్కడ పోలేరమ్మ స్వామి గుడి కన్స్ట్రక్షను మ్యాక్సిమం అయిపోయిందండి. అమ్మవారిని ఈ చిన్న గుడిలో పెట్టారండి. ఇక్కడ వైట్ సిమెంట్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, చిన్న రాళ్ళతో కట్టారు. వైట్ సిమెంట్తో వైట్ కలర్ సున్నం వేసిన గుడేమో గంగమ్మ తల్లి అండి, చెరువు గట్టు మీద ఉంటుంది గంగాదేవి గుడి. ఈ వేప చెట్టు కిందేమో పోతురాజు స్వామి ఉంటారండి. ఇక్కడ స్వామివారికి పొంగళ్ళు అది పెట్టుకున్నా అండి, ఇక్కడే పెట్టుకుంటారు చెరువు గట్టు మీద. అందరికీ పోలేరమ్మ స్వామికి పొంగళ్ళు పెట్టినా ఇక్కడే పెడతారండి. ఇక్కడ వర్షాలు పడితే చాలా వాటర్ ఉంటాయండి. ఈ వాటరు మా చెరువు మూడు సార్లు నిండితే అంటండి, బాగా నిండితే మనకు ఆ చుట్టుపక్కల మాగిలి పొలాలు ఉన్నాయండి. మా ఊరు మొత్తం ఎక్కువ పొగాకు వేస్తారు, కంది పొగాకు మీదే ఉంటుందండి మా ఊరు. ఎక్కువ పంటలు పొగాకు కందే ఉంటుందండి. ఎవరికన్నా మాగిలి ఉన్నోళ్ళు ఈ చెరువు నుంచి మోటార్లు పెట్టుకొని దాంతో వడ్లు అనేది పండించుకుంటారండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వాతావరణం కూడా. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు కొంచెం మబ్బు మబ్బుగా కూడా ఉందండి. ఈవినింగ్ వెళ్ళాం కదా, కొంచెం చీకటి చీకటిగా మబ్బు మబ్బుగా ఉంది, వర్షం పడేలాగా అనిపించింది. నాకైతే మా ఊరంటే చాలా ఇష్టం అండి. కాకపోతే మేము ఏం చేస్తాం, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ తక్కువ ఉంది కాబట్టి మేము కొంచెం ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యే వరకు హైదరాబాద్లో ఉండేసి తర్వాత నేను మా వారు వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళిపోయి మాకు పొలాలు ఉన్నాయి చేసుకుందాం అనుకున్నాం. మాకు చేతనైనంత వరకు ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాం, పిల్లలకి స్టడీస్ అవి చూసుకొని. చూడండి ఇక్కడ భవ్య ఏం చేస్తుందో. అక్కడ కొంతమంది ఫ్రెండ్స్ కనిపించారండి, వాళ్ళు ఎవరు మాకు అసలు తెలీదు. వాళ్ళతో తను కలిసిపోయి ఆడుకుంటుంది. తను చాలా బాగా ఫ్రీగా మూవ్ అవుతుంది ఎవరితో అయినా, భవ్యశ్రీ రుద్రాని.
వాళ్ళు కొత్త వాళ్ళ పాత వాళ్ళ అని ఏముండదండి, అందరితో ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో కదండి. ఇక్కడ వాటర్ అది ఇదంతా మొత్తం నిండితే మనకి పంటలకు పనికి వస్తుందండి. ఇప్పుడు ఇంకా సమ్మర్లో కొంచెం వర్షాలే వచ్చినాయి కదా, అందుకని అలా ఉంది. ఇంకా ఫుల్ వర్షం వస్తే ఈ చెరువు మొత్తం నిండుతుందండి. ఆ వాటర్ తోటి మనకి పంటలు పండించుకుంటారండి ఇక్కడ జనాలు. ఎందుకంటే మా ఊర్లో అంతా మెట్ట భూమి అండి, వర్షాలు పడితేనే పండుతాయి పంటలు, లేకపోతే బీడు భూములుగా ఉంటాయి. ఈ చెరువు కానీ కొంచెం నిండితే ఏదైనా దగ్గరలో పొలాలు అది మోటార్ వేసుకుని పండించుకుంటాయండి. ఇక్కడ వచ్చేసి నేను అక్కడ ఇందాక గుడిలో సరిగ్గా కనిపించలేదని చెప్పి మళ్ళీ భవ్య అడిగితే పోలేరమ్మ స్వామిని చూపిస్తున్నానండి. కొంచెం లైట్ ఎఫెక్ట్ తక్కువ ఉంది, ఎందుకంటే చీకటి అయింది కదా, ఈవినింగ్ ఫైవ్ థర్టీ అలా అవుతుంది, అందుకని దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను పోలేరమ్మ స్వామిని. ఇప్పుడు గంగమ్మ తల్లిని చూపిస్తున్నాను. తను కూడా దగ్గరికి వెళ్ళి చూస్తుంది, డోర్ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా ఇక్కడ పెట్టారని అడిగితే చెప్తున్నాను. గంగాదేవి ఎవరమ్మా అంటే చెప్తున్నాను. గంగమ్మ తల్లికి వర్షాలు పడినప్పుడు నీళ్లు పోసినా మనకి పూజ చేసుకుంటే మనకి వర్షాలు అవి పడతాయండి. మా ఊర్లో పోలేరమ్మ స్వామి కూడా చాలా మహిమగల తల్లి. మా ఊర్లోకి దేశం మొత్తం కరోనా వచ్చినా మా ఊర్లో తొందర రాలేదు, అందుకని మా ఊరు జనాలు బాగా నమ్ముతారు అమ్మవారిని. అందుకే విగ్రహ ప్రతిష్ఠ కూడా త్వరలో చేస్తారు. అందరూ కూడగట్టుకొని గుడి కట్టారండి ఒక దాటి మీద ఉండి. త్వరలో ఉత్సవాలు కూడా స్టార్ట్ చేస్తారండి, అవి కూడా మీకు షేర్ చేస్తాను చూడండి. ఏదైనా పల్లెటూరు అందం పల్లెటూరేనండి. మనం సిటీ లైఫ్ తప్పక ఉంటున్నాం కానండి, అక్కడ వాతావరణమే బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.